గట్టుపల్ మండలం ఎంపీ యూపీఎస్ తేరెట్పల్లి ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరామ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. పాఠశాలలో పిల్లల వ్యక్తిగత పరిశుభ్రత కోసం ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ప్రాథమికోన్నత పాఠశాలలో, కస్తూర్బా గురుకుల పాఠశాలలో, సంక్షేమ హాస్టళ్లలో, అన్ని గురుకుల పాఠశాలల్లో, మోడల్ స్కూళ్లలో కొనసాగించాలని ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులను, ఉపాధ్యాయులను సవినయంగా వేడుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఉద్దేశం విద్యార్థిని విద్యార్థులలో వ్యక్తిగత పరిశుభ్రతను పెంపొందించుట కోసం. ఈ కార్యక్రమం రూపొందించడానికి గల కారణం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో కానీ, ప్రైవేట్ పాఠశాలలో కానీ, సంక్షేమ హాస్టళ్లలో కానీ, గురుకుల పాఠశాలలో కానీ విద్యార్థిని విద్యార్థులు మధ్యాహ్నం భోజనం చేసే ముందు కనీసం ప్లేటును కూడా సరిగ్గా కడుక్కోవడం, అలాగే ముఖ్యంగా కాళ్ళు, చేతులు, ముఖము కడుక్కోకుండానే భోజనం చేయడం గమనించడం జరిగింది. ఇలా కాళ్ళు, చేతులు, ముఖము, ప్లేటు సరిగ్గా కడుక్కోకపోవడం వలన అనేక రకాల వ్యాధులకు విద్యార్థులు గురవుతున్నారని భావించి ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం రూపకర్త ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరామ్ పేర్కొన్నారు.
చెప్పులు కూడా వేసుకొని పోవాలి. అక్కడ అన్నం పెట్టే దగ్గర ఉన్న ట్యాంక్కి నల్ల అమ్మాయిలు ఉపయోగించుకోవాలి, ఇది అబ్బాయిలు ఉపయోగించుకోవాలి. ప్లేట్ తీసుకొని పోయినప్పుడు ఫస్ట్ ప్లేట్ నల్ల పక్కన ఇట్లా పెట్టేసి క్లీన్ your legs, ముఖాలకి కింద ఉంటుంది కదా, clean your legs, clean your legs, clean your hands, clean your face, do not clean your plate, clean your plate, clean your plate. కాళ్ళు కడుక్కో, చేతులు కడుక్కో, ముఖము కడుక్కో, ప్లేటు కడుక్కో, కాళ్ళు కడుక్కో, చేతులు కడుక్కో, ముఖము కడుక్కో, ప్లేటు కడుక్కో. మళ్ళీ వన్స్ అగైన్.